గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజు గారికి కాంగ్రెస్ ముఖ్య నాయకులకి కాంగ్రెస్ మంత్రులకి తెలంగాణ నుంచి క్రిది చేసిన మా బీసీ బిడ్డలకి కాంగ్రెస్ కార్యకర్తలకి మీడియా సోదరులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటాను ఇవాళ ఢిల్లీలో జంట మంత్రి దగ్గర ఫార్టీ టూ పర్సెంట్ టీసీ రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం అదే మన ఆరాటం రెండోసారి మనీ బోర్డ్ అడోట్ చేస్తాం భారతదేశంలో అత్యధిక జనాభా దాంట్లో అత్యధికంగా ఉన్నది మన బీసీ బిడ్డలే అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్డు మీదకి వచ్చి మా ఫార్టీ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చేయండి అని మోడీ అడుగుతున్నారు బీజేపీకి సిగ్గుద్దా అని బీసీ పెట్టారంటే అడుగుతామారా ఇప్పుడా న్యాయం చేయరా అంటే మా స్థిరమై తోచుకుంటారు మా హోటల్ కూర్చుకుంటారు కానీ పాల పెట్ట బిసి బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు అయినా మేం విడిచి పెట్ట కామ్రా స్కూల్ తడుగు వేసింది సాధించే వరకు విడిచి పెట్టేప్పుడు లేదు బీసీ పెట్టలారా తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు నష్టాలు పోరాటాలు చేస్తాం ఫైనల్ గా సోనియా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది సాధించుకున్నాం అదే విధంగా బీసీపీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా డెఫినెట్ సాధిస్తాం సాధిస్తాం పెట్టే ప్రసక్తి లేదు ఇవాళ నిజంగా బీసీ బిడ్డల గురించి చెప్పాలంటే చాలా తక్కువే ఎంత చెప్పినా తక్కువే మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ బిడ్డల పాత్ర పోషించారు వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చేది చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా ప్రతివారు బీసీ పెట్టరు కాలం మారింది మారింది మిషన్లు వచ్చేస్తున్నాయి రోగాలు వచ్చేస్తుంది రోగాలేవా వంటలు చేస్తుంది ఆపరేషన్ కూడా చేస్తుంది అలాగే మిషన్ వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు పనుమరుగైపోతున్నాయి మరి చేతి వృత్తులు పరికమికైపోతే వారు ఏ రకంగా బతుకుతారు ఏ రకంగా ముందుకెట్టారు సమాజాలు ఏ రకంగా పైకి వస్తారు కాబట్టి రాహుల్ గాంధీ గారు జ్వరంలో అనేక రాష్ట్రాల్లో ప్రజల్ని చూశారు కలిసేవారు మాట్లాడారు వాడు సమస్యలు తెలుసుకున్నారు ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు కోలా చెయ్యాలి అనుకున్నారు తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి కూడా కనెక్ట్ చేయండి అన్నారు విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సభ్యులు చేసింది పద్ధతిగా కొనగన చేసి అపోజిషన్ లో అన్ని పార్టీల్ని సలహా తీసుకుని సూచనలు తీసుకుని ఆమోదం తెలిపింది అన్ని చేశారు అక్కడ పల్లిగా ఆ తర్వాత గవర్నర్ పంపించారు కేంద్రం పంపించారు పైన రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళారు ఆమోదం ఈ రకమైన కానీ ఇవాళ వెనక వెంది గారి విషయం నచ్చుకున్నాను మోడీ గారు ఆ మధ్య జన్మ ఎన్నికలు చేస్తామని చెప్పారు కానీ అపోజిషన్ వాళ్ళు జమి ఎన్నికలు చేయకూడదని భారతదేశంలో అపోజిషన్ చెప్పారు కానీ మోడీ గారు ఏమన్నారంటే లేదు జమ్ ఎన్నికలు నిర్వహించింది వెళ్తాం అని ముందు పట్టుబట్టారు మరి మోడీ గారు జమ్ ఎన్నికలకి చూపించే శ్రద్ధ కొంచెం రిజర్ల్యూషన్ చూపిస్తే న్యాయం చేసేవాళ్ళు అవుతారు కదా అని మోడీ గారు నడు ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడతారు ఏంటంటే పార్లమెంట్లో ఒకవేళ బీసీ బిల్లు ఫార్టీ పర్సెంట్ బీసీ బిల్లు తీసుకొచ్చి ఆమోద పొందితే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈబీసీ రిజర్వేషన్ చేస్తారు మోడీ గారు అడుగుతున్నా నేను అదే అమలు చేసినప్పుడు ఫార్టీ టూ బీసీ రిజర్వేషన్ ఎందుకు చెల్లారు అంటే మీకు చెత్త శుద్ధి లేదు చెయ్యాలని లేదు మీరు బీసీ చెప్పుకుంటారు ఇవాళ నడి రోజున మీ హైదరాబాద్ కాదు ఢిల్లీలో మా బీసీకి న్యాయం చేయాలని గుర్తెత్తి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు మీరు ఏం చేతచ్చుకున్నారు మీరు బీసీకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోతే బీసీలు అయ్యా మోడిగారు గారు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే ఆ కుర్చీలో నాయకుడు కూర్చోబెట్టింది బీసీలే కానీ వాడు బీసీలో మానిస్తున్నారు దేవుడి గుళ్ళో దేవుడు ఉన్నారే చెక్క పట్టితే అది ఎవరు చేస్తారు మరి బీసీలు తాదా అన్నం పెట్టి బీసీలు అన్నం పెడతారా ఆలోచించుకోండి మోడిగారు గారు కాంగ్రెస్ పార్టీ ముందు వేసింది రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు బీసీ న్యాయం చేయాలనేసి ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సి ఉంది లేకపోతే మోడీ గారు మా బీసీ పెట్టే దృష్టిలో ఎప్పటికీ మీరు బిల్లంగానే ఉండిపోతారు ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా బీసీ న్యాయం చేస్తారా అని మేమంతా ఎదురు చూస్తాం కాబట్టి ప్రజలలో విడిచిపట్ట ఈ అవకాశాన్ని మనం సాధిద్దాం తెలంగాణ సాధించినట్టు సాధిద్దాం అని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్ అందరూ జై తెలంగాణ తెలంగాణ ఎందుకు గట్టిగా చెప్పుకుంటున్నానంటే సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు అమ్మా సోనియా మనకి తెలంగాణ ఇచ్చింది ఆ సంతోషిస్తుంది కాబట్టి